Hello నమస్తే, నేను Journalist ynr. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. మూడోసారి అంటే మూడోసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినట్టు, మూడోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినట్టుగా చూడలేము నంబర్స్ని బట్టి చూస్తే. 2019లో అధికారంలోకి వచ్చిన సందర్భంలో పూర్తి మెజారిటీ ఆ పార్టీకి వచ్చింది. ఎన్డీఏగానే కంటెస్ట్ చేసినప్పటికీ, ఎన్డీఏ ప్రభుత్వమే నడిచినప్పటికీ భారతీయ జనతా పార్టీకి మ్యాజిక్ ఫిగర్కి కావాల్సిన నంబర్ కంటే ఎక్కువ వచ్చాయి. 273 కంటే ఎక్కువ స్థానాలని భారతీయ జనతా పార్టీ సింగిల్గా 2014లో సాధించింది. సో 2019కి వచ్చేసరికి భారతీయ జనతా పార్టీ సింగిల్గానే 303 స్థానాలను సాధించింది. కూటమిగా 330కి పైగా స్థానాలని భారతీయ జనతా పార్టీ సాధించింది ఎన్డీఏ కూటమిగా. బట్ భారతీయ జనతా పార్టీ బలం 2014లో కావచ్చు, 2019లో కావచ్చు, ఇండివిజువల్గానే మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువగా ఉంది. సో అప్పుడు ఎన్డీఏ కంటే భారతీయ జనతా పార్టీ సౌండ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఐడియాలజీని ఇంప్లిమెంట్ చేయడం అనేది కనపడింది మనకి చాలా బలంగా రెండుసార్లు కూడా. మూడోసారి కూడా ఎన్డీఏ అధికారంలోకి వచ్చినప్పటికీ భారతీయ జనతా పార్టీ సీట్ల సంఖ్య తగ్గిపోయింది. భారతీయ జనతా పార్టీ 240 దగ్గర ఆగిపోయింది. మెజారిటీ కంటే 33 సీట్ల దూరంలో భారతీయ జనతా పార్టీ ఆగిపోయింది. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని రన్ చేస్తున్నప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వంగానే దీన్ని చూడాలి. సో ఇప్పుడు ఈ మొత్తం రిజల్ట్స్ పైన 400 స్థానాలు గెలుచుకుంటామంటూ చెప్తూ వచ్చిన భారతీయ జనతా పార్టీ 240 స్థానాల దగ్గర ఆగిపోవడం పట్ల భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వంలోనూ చర్చ జరుగుతోంది, RSSలోనూ తీవ్రమైన చర్చ జరుగుతోంది. rss పత్రిక ఆర్గనైజర్లో ఇటీవల ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్లో నేరుగా modi ని అనకపోయినప్పటికీ వ్యక్తి పూజ నష్టం చేసింది లాంటి ఒక ఇంప్రెషన్ని ఆ వ్యాసంలో వెలుబుచ్చారు. సో ఆ వ్యాసం చూస్తే ఇక ఆల్టర్నేటివ్ లీడర్ వైపు, ఆల్టర్నేట్ వైపు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది అని rss దిశానిర్దేశం చేస్తున్నట్లుగా అనిపించింది. ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎన్నికలకు వెళ్ళారు, అతి విశ్వాసం కొంప ముంచింది అంటూ rss అభిప్రాయపడింది. సో ఇకపైన సమిష్టి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, సమిష్టిగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది అంటూ rss అభిప్రాయపడుతోంది. సో వ్యక్తి చుట్టూ తిరగడం వల్ల రాజకీయంగా నష్టం జరిగింది, ఇకపైన జాగ్రత్త పడకపోతే, దీన్ని ఒక అలర్ట్ కాల్గా తీసుకోకపోతే మరింత ప్రమాదం ఉంటుంది అంటూ హెచ్చరించింది. సో ఈ నేపథ్యంలోనే ఇటువంటి ఆర్టికల్ దేశవ్యాప్తంగా చాలా పెద్ద చర్చకు దారితీసింది. మీడియాలోనూ, భారతీయ జనతా పార్టీ వర్గాల్లోనూ, ఆర్గనైజర్లో వచ్చిన ఈ వ్యాసం పైన చాలా పెద్ద చర్చ జరుగుతుంది. modi వాళ్ళందరినీ RSSని కూడా తక్కువ చేశారు, modi కారణంగా rss కూడా ఇబ్బంది పడింది అంటూ కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడారు. ఈవెన్ శివసేనకు సంబంధించిన నాయకులు కూడా మాట్లాడారు. శివసేనకు సంబంధించిన నాయకులు కూడా ఇప్పటికీ RSSని ప్రైజ్ చేస్తూ ఉంటారు, modi ని మాత్రం విమర్శిస్తూ ఉంటారు. సో ఈరోజు ఆర్గనైజర్లో వచ్చిన ఈ ఆర్టికల్ చూసినప్పుడు మిగతా వాళ్ళంతా చేస్తున్న ఆరోపణలకి బలం చేకూర్చినట్లుగా అనిపిస్తోంది. మిగతా వాళ్ళు చేస్తున్న ఆరోపణలన్నీ నిజమేనని RSSఏ ఒప్పుకుంది, అలాంటి ఇంప్రెషన్ ఆర్గనైజర్లో వచ్చిన వ్యాసాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. సో ఆర్గనైజర్ వ్యాసం రాయడం మాత్రమే కాదు, ఆల్టర్నేట్ వైపు సీరియస్గా ఆలోచన చేస్తుంది అనేది కూడా రీసెంట్ మూవ్స్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఏంటి ఆ మూవ్స్ అంటే, రేపు నేను శుక్రవారం వీడియో చేస్తున్నాను మధ్యాహ్నం. రేపు RSS చీఫ్తో utter pradesh ముఖ్యమంత్రి yogi adityanath సమావేశం కాబోతున్నారు. సో ఆయన సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంటోంది. సో భారతీయ జనతా పార్టీలో modi తర్వాత ఇక యోగినే లాంటి చర్చ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలో ఉంది. యోగి కట్టర్ హిందుత్వవాదిగా పేరుంది. ఉత్తరప్రదేశ్లో రౌడీజాన్ని అణిచివేశారని, అక్కడ పార్టీని భారీగా విస్తరించారని, పార్టీని రెండుసార్లు అధికారంలోకి తీసుకురావడానికి కోసం ఆయన ఉపయోగపడ్డారని, ఇలా రకరకాలుగా ఆయనకు మంచి పేరుంది. మిగతా రాష్ట్రాల్లో చాలా చోట్ల ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా కూడా యోగిని అక్కడికి ఎన్నికల క్యాంపెయిన్కి పంపిస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ. తెలంగాణ ఎన్నికల క్యాంపెయిన్ చేశారు ఆయన, ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. సో మిగతా సౌత్ రాష్ట్రాలతో పాటు ఉత్తరాదిలో జరిగిన చాలా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో యోగి కూడా వెళ్ళి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నారు. సో నెక్స్ట్ లీడర్ ఈయనే అని ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ వైపు నుంచి జరుగుతోంది. సో ఇప్పుడు నరేంద్ర modi మూడోసారి అధికారంలో ఉన్నప్పటికీ నెక్స్ట్ నరేంద్ర modi కి సంబంధించిన వారసుడుగా యోగిని తెరపైకి తీసుకురావడానికి సంబంధించిన రంగం సిద్ధమైపోయింది. దానికి సంబంధించిన అడుగులు పడుతున్నాయి లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. అటువంటి ఇంప్రెషన్కి బలం చేకూర్చేలాగా రేపు యోగి అలాగే RSS chief భగవత్ సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశం ఏంటి, ఏం చర్చిస్తారు, ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు అనే దానిపైన చాలా చాలా ఆసక్తి ఉంది. అయితే వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏమి బహిరంగంగా బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పే పరిస్థితి ఉండదు. కానీ బట్ ఈ మీటింగ్లో చాలా కీలకమైన అంశాలు చర్చకు రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. నిజానికి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కనుక 400 స్థానాలు సాధించి ఉంటే, గెలిచి ఉంటే దేశంలో చాలా కీలకమైన మార్పులు చేయాలనుకున్నారు. చాలా పెద్ద పెద్ద మార్పులు చేయాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీ చేసింది. సో ఎన్నికలకు ముందే నరేంద్ర modi గారు కావచ్చు, amit sha గారు కావచ్చు చెప్పారు, ఈసారి గెలిచిన తర్వాత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. సో ఆ పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి కావాల్సిన నంబర్ రాకపోవడంతో RSS డిసప్పాయింట్ అయింది. సో మళ్ళీ అటువంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాలన్నా, మళ్ళీ పార్టీ ఇంకా బలపడాలన్నా, పార్టీ మరో 10 ఏళ్ల పాటు 15 ఏళ్ల పాటు దేశంలో అధికారంలో ఉండాలన్నా, సో నెక్స్ట్ లీడర్షిప్కి వెళ్ళాలనే ఆలోచనలో భాగంగానే రేపు యోగితో సమావేశం కాబోతున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. సో రేపు మీటింగ్ తర్వాత ఏ రకమైన పరిణామాలు ఉంటాయనేది ఆసక్తి కలిగిస్తోంది. సో సోషల్ మీడియాలో modi ని వ్యతిరేకించే వాళ్ళు, కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఈ అంశం పైన రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. బై బై మోడీ, వెల్కమ్ యోగి అంటూ అప్పుడే కామెంట్స్ కూడా సోషల్ మీడియాలో బయలుదేరాయి.